ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వతే నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే విశ్వవసన సంవత్సరం మే నెల మాసంలో ఇరవై ఐదో తారీఖు తర్వాత ఈ యొక్క బుధుడి మార్పు అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల బుధాదిత్య యోగం అనేది ఉంటుంది. ప్రధానంగా మే నెల పదిహేనో తారీఖు తర్వాత సూర్య భగవానుడి మార్పు అంతా కూడా ఈ యొక్క మేషరాశి నుంచి వృషభ రాశిలో సంచారం చేయడం మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా ఈ యొక్క సూర్య బుధ కలయిక అనేది ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అఖండమైన రాజయోగాలు అంతా కూడా ఏ రకంగా ఉంటాయని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అనేది ఏంటిదంటే అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చేది, అఖండమైన రాజ ఫలితాలు ఇచ్చేది, రాజయోగాన్ని ఇచ్చేది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగం అయితే సూర్యుడు ఉన్న బుధుడు అంతా కూడా మిత్రగ్రహాలు అని చెప్పేసి అంటారు. అఖండమైన ఐశ్వర్యమయ ఐశ్వర్య ప్రదాతలుగా, అఖండమైన రాజయోగాలు, ధనయోగాలు ఇచ్చే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానమైన ఉగ్రగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. బుధుడు అంతా కూడా క్రియేటివ్ నాలెడ్జ్కి అంతా కూడా బుధుడు ప్రధానంగా చూసుకుంటే బుద్ధిమంతుడిగా ఉండడానికి, జ్ఞానము, ప్రతి ఒక్క విషయంలో కూడా పాండిత్యం లభించే విధంగా ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా అందరికీ శ్రేయోదాయకంగా ఉండడానికి, వ్యాపార లక్షణంలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కారకుడుగా ఉంటాడు. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, వ్యాపారంలో లావాదేవీలు కలగడానికి కానీ, వ్యాపారంలో అఖండమైన కీర్తి గడించడానికి కానీ బుధుడు కారణంగా ఉంటాడు. ప్రధానంగా ప్రతి విషయంలో కూడా బుధుడు అనేది ఫైనాన్షియల్ సంబంధించిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క జాతకంలో బుధుడు కనుక మంచి స్థానంలో ఉంటే కనుక ధనానికి లోటు లేకుండా, కీర్తి ప్రతిష్టలకు లోటు లేకుండా జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ గ్రహాలైనా కానీ కొంతమంది చెప్తూ ఉంటారు, ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కానీ శుక్రుడు కానీ ఈ యొక్క లగ్నాన్ని బట్టి మంచి స్థానంలో ఉంటే కనుక అఖండమైన రాజయోగం ఉంటుందని చెప్పేసి. కానీ మేము పరిశోధన చేసిన ప్రకారంగా చూసుకుంటే బుధుడు కనుక ప్రతి ఒక్క జాతకంలో మంచి స్థానంలో, ఈ యొక్క శుభస్థానంలో కానీ కేంద్రాధిపత్యాన్ని లభించి ఉండి ఉచ్చస్థానంలో కానీ ఉండుంటే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విదేశంలో ఈ యొక్క స్థిరత్వం పొందడానికి కానీ, వ్యాపారంలో మంచి ఆ వ్యాపార లక్షణం అనేది ఉండేది కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేది కానీ, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండేది కానీ ఈ యొక్క బుధుడంతా కూడా అనుగ్రహిస్తుంటారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దక్షత అని ఉంటుంది. ప్రధాన ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మాటకి ఎదురు లేకుండా, అంటే వాక్శుద్ధి అనేది ఉంటుంది వాళ్ళకంతా కూడా. వాక్చాతుర్యం కానీ వాక్శుద్ధి కానీ ఉండడం వల్ల మీ చెప్పిన మాటకంతా కూడా విలువ పెరుగుతూ ఉంటుంది. మీ చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా అందరూ కూడా మీ చెప్పిన మాటకి వింటూ ఉంటారు. తద్వారా మీకు అంతా కూడా రాజ్యయోగం అనేది ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అనేది మాటకి విలువగా ఉంటుంది. ఈ యొక్క వ్యాపార లక్షణాలకు కానీ, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి కానీ, విద్యా సంస్థల అభివృద్ధి కోసమైనా కానీ, విద్య విద్య ఉన్నతి ఉన్నతమైన విద్య కోసమైనా కానీ, మంచి జ్ఞానము అనేది, మంచి పాండిత్యం అనేది కానీ, ప్రతి విషయంలో కూడా పాండిత్యం అనేది ఒక స్కాలర్ లాగా, ఒక ప్రొఫెసర్ లాగా ఉండే విధంగా ప్రతి విషయంలో కూడా మీకు ఒక నాలెడ్జ్ అనేది ఉండే విధంగా క్రియేటివ్ నాలెడ్జ్ అనేది కారణమవుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా ప్రధానంగా గణితంలో పాండిత్యం కోసమైనా కానీ ఈ కారకత్వంగా ఉంటుంది. మరియు ఈ యొక్క బుధుడంతా కూడా ఇచ్చేది ఏంటిదంటే సౌమ్యగ్రహం, మంచి అందమైన రూపము, అందమైన శరీర ఆరోగ్యము, శరీర పుష్టి ఆరోగ్యము, తేజవంతమైన ఆకాశ ఆకారము, శరీరం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీకు బలం పుష్టి అనేది ఉంటుంది, బలపుష్టి అనేది ఉంటుంది. తర్వాత బుధుడంతా కూడా చూసుకుంటే అందమైన శరీరం ఇవ్వడం కానీ అందమైన ఆకృతి ఇవ్వడం కానీ కారణమవుతుంది. ప్రధానంగా అందంగా ఉంటారు. బుధుడు మంచిగా యొక్కరంగా ఉంటే కనుక మాట అంతా కూడా సరళంగా ఉంటుంది, సౌమ్యంగా ఉంటుంది. మీరు చెప్పే మాట అంతా కూడా అందరికీ శ్రౌ ప్రధానంగా శ్రోతలంతా కూడా ఎటువంటి మాటలు చెప్తున్నా కానీ మీరు చెప్తుంటే బాగా మంచిగా ఉంది, ఈయన చెప్తుంటే బాగా సరళంగా చెప్తున్నారు, మంచిగా ఆనందంగా చెప్తున్నారు అని చెప్పేసి వింటూ ఉంటారన్నమాట. ఆహా, ఇంత మంచిగా మాట్లాడుతున్నారు ఈయనంతా కూడా, ఈయన చెప్తే మంచిగా వినాలనిపిస్తుంది అని చెప్పేసి మంచిగా ఆనందంగా ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క సౌమ్యగ్రహం అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, బుధాత్యోగం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తుంది, బుధాత్యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవసన సంవత్సరంలో వైశాఖ మాసంలో మే నెల మాసంలో అంతా కూడా బుధుడి యొక్క మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే బుధుడి అనుగ్రహం కోసం అంతా కూడా పెసర్లు దానం చేసుకోవాలని చెప్పేసి ఉంటుంది. బుధుడి అనుగ్రహం కోసం అని చెప్పేసి గోమాత సేవలో ప్రకారంగా బుధుడికి ప్రీతికరంగా పెసర్లంతా కూడా నానబెట్టి బుధవారం రోజున గోమాతకి సమర్పించడం వల్ల, గోమాతకి పదకొండు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణ కానీ ఆచరించడం వల్ల బుధగ్రహ దోష నివారణార్థం జరిగి మీకు మంచి బుద్ధి లభిస్తూ ఉంటుంది, సద్బుద్ధి లభిస్తూ ఉంటుంది. తద్వారా అంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కారణమవుతుంది, మంచి ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది, ఫైనాన్షియల్గా మీరంతా కూడా సెటిల్మెంట్ అవడానికి ఆస్కారం ఉంటుంది, ధన ఆదాయాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాజయోగానికి కారణమవుతాడు. ప్రధానంగా సూర్యభగవానుడు కూడా ఈ యొక్క వృషభ రాశిలో సంచారం చేయడం అనేది బుధాత్యోగంలో ఉండడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఇటువంటి ఫలితాలంతా కూడా ఏ పరిహారం చేసుకుంటే యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం. ధనుసు రాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే విశ్వసన సంవత్సరం వైశాఖ మాసంలో ఈ యొక్క మే నెల ఇరవై ఐదో తారీఖు లోపల ఈ యొక్క రవి బుధ కలయికతోటి వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల బుధ సంచారం అంతా కూడా ధనుసు రాశి వాళ్ళకి ఏ రకంగా శ్రేయదాయకంగా ఉంటుందో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో శని యొక్క మార్పు జరగడం వల్ల అర్ధాష్టమ శని దోషంలో ఉన్నారు. ప్రధానంగా మీరంతా కూడా శనీశ్వర ఆరాధన చేయడం శ్రేయస్దాయకంగా ఉంటుంది. సప్తమ స్థానంలో బృహస్పతి యోగం అంతా కూడా మే నెల పదిహేనో తారీఖు తర్వాత మిథున రాశిలో సంచారం చేయడం అనేది మీకు శ్రేయదాయకంగా ఉంటుంది. గురుకటాక్షం వల్ల ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడం కానీ యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా బుధుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, బుధాదిత్య యోగంలో ఉండడం వల్ల మంచి అవకాశాలు లభించడానికి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు గణించడానికి, మంచి ఐశ్వర్య కటాక్షం లభించడానికి అవకాశం ఉంటుంది.
మంచి నూతన పెట్టుబడులు అంతా కూడా పెట్టుకోవడానికి, నూతన వ్యాపారాల్లో విస్తారాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన శ్రేయోదాయకంగా ఉంటుంది. ఎవరైతే కనుక పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటూ ఉంటారో, పుణ్యక్షేత్రం అంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం కానీ అమ్మవారి పుణ్యక్షేత్రాలు కానీ దర్శనం చేసుకోవడం వల్ల, కంచి కామాక్షిదేవి దేవాలయంకి వెళ్ళి మీరంతా కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల కానీ అమ్మవారి క్షేత్ర దర్శనం చేసుకోండి. తద్వారా అంతా కూడా జాతకరీత్యా సర్వగ్రహదోష నివారణ జరగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. జన్మ జాతకంలో మహాపాతకాలన్నీ కూడా పోయి అమ్మవారి కటాక్షం వల్ల మీకు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక మహాలక్ష్మీదేవి ఒక ఆవిర్భావ చరిత్రను వినడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా ధనాదాయం పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు, ఈ యొక్క అప్పుల బాధలు, కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా దైవతారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. రావి చెట్టు దగ్గర నిమ్మకాయల దీపం అంతా కూడా పెట్టడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేయండి. తద్వారా మీకంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా యోగకరంగా ఉంటుంది. కావున శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. జయ గురు దత్త శ్రీ గురు దత్త అనే నామాన్ని జపం చేసుకోండి. స్మరణమాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించి స్వామివారంతా కూడా మీకు అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా ఆశీర్వాదం చేస్తారు. కావున పరిష్కారం అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా బుధుడి అనుగ్రహం కోసం మీరంతా కూడా పెసర్లు గోమాతకంతా కూడా ఈ యొక్క పెసర్లు నానబెట్టిన పెసర్లంతా కూడా గోమాతకి సమర్పించడం వల్ల ఎవరైతే పెసర్లు దానం చేస్తారో బుధవారం రోజున బుధహోరలో దానం చేసుకోవడం వల్ల వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యాపారంలో విస్తారం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైనా కానీ నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. కావున ఈ వ్యాపారంలో కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా నల్ల నూనెలు దానం చేయండి. ఈ యొక్క పచ్చ రంగు వస్త్రంలో అంతా కూడా పెసర్లో అంతా కూడా మూటాలా కట్టేసి ఆ బ్రాహ్మణోత్తమకంతా కూడా మామిడి పళ్ళతో సహితంగా ఈ యొక్క వస్త్రదానము ఫలదానం చేసుకోవడం వల్ల సకల గ్రహదోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన, దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల, అరుణాచలేశ్వరంలో గిరి ప్రదక్షిణం చేయడం వల్ల సకల పాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయాయ నమః.